హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నిన్న మా పిల్లల కోసం స్వీట్ కార్న్ చాట్ చేశానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా ఆకలితో వస్తారు కదా, మధ్యాహ్నం తినే అన్నం కొంచెమే తింటారు, అది కూడా తొందరగా అరిగిపోతుంది. అందుకని ఈవినింగ్ ఏదో ఒకటి పెట్టమంటారు కదా, అందుకని నేను వాళ్ళ కోసం అయితే నేను ఈ ఈ చాట్ అయితే చేశానండి. దీనికి తోడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో ఎప్పుడు పిల్లలు హాట్ హాట్గానే తింటానంటారు, స్వీట్స్ అయితే అంతగా తినరు కదా, అందుకని నేను వాళ్ళ కోసం అయితే ఇది ట్రై చేశానండి. దీన్ని నేను ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి బియ్యం పిండిని త్రీ స్పూన్స్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఉన్న అదైనా తీసుకోవచ్చు, త్రీ స్పూన్స్ దాకా. తర్వాత దీనిలోకి పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం, అంటే ఎవరికి ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. టే కారం తిన ఎంత తింటారో అంత తినే దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో ఉప్పు తగినంత వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ మనకి స్వీట్ కార్న్ ఉడకపెడతాం కదా, అందులోనే కొంచెం వేస్తాం కాబట్టి సరిపోతుంది, అందుకని కొంచెమే వేసుకున్నాను. ఒక పక్క స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టుకున్నాను ఇలా గిన్నెలో వేసుకొని. నా దగ్గర కొంచెమే ఉన్నాయి స్వీట్ కార్ను, అందుకని నేను కొంచెం క్వాంటిటీసే తీసుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, ఇంకా కొత్తిమీరని అది కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇవి ఉడికాయో లేదో చూసుకొని గింజలన్నీ తీసుకొని వడగొట్టుకున్నాను అనమాట. వాటర్ అంతా బయటికి పంపేసి ఆ తర్వాత ఈ పౌడర్ నుంచి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్లోకి ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఈ స్వీట్ కార్న్ గింజలన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాను. ఆ పొడి అంతా దీనికి కలి కలపాలి బాగా, దీనికి బాగా పట్టాలన్నమాట. ఇగోండి ఇలాగా ఇలా పట్టేటట్టు కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఈ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని, అదే ఈ స్వీట్ కార్న్ గింజల్ని అందులో వేసేసాను అనమాట. వేసి బాగా కలిపాను అనమాట. అంటే ఆయిల్ అంతా దానికి అంటేటట్టుగా మంచిగా కలిపేసుకొని బాగా కలిపాను అనమాట. అంతా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అది ఫ్రై అయిన తర్వాత, కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ అందులో వేసేసుకున్నాను. వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు అలా ఉంచాను అనమాట. అంతే, టూ మినిట్స్ అలా కలిపేసి ఆ తర్వాత నా దగ్గర పాస్తా మసాలా కొంచెం ఉంది, అది వేసుకున్నాను. దీనిలోకి పాస్తా మసాలే కాదు, మ్యాగీ మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే పాస్తా మసాలా వేసుకున్నాను, నా దగ్గర అదే ఉంది. అది వేసుకున్న తర్వాత కొంచెం నా దగ్గర చాట్ మసాలా కూడా ఉంది, అది కూడా వేసుకున్నాను అనమాట. చాట్ మసాలా కొంచెం మంచిగా ఎక్కువ కొంచెం వేసుకోవాలి, అంటే దానికి చాట్ మసాలా కొంచెం పులుపుగా ఉంటుంది కదా, బాగుంటుంది. నిమ్మరసం పిండుకోవచ్చు, నేను ఇది చాట్ మసాలా వేసానని నేను నిమ్మరసం అయితే పిండలేదు. ఇలా వేసుకున్నాక అంతా దగ్గరగా చేసుకొని బాగా కలుపుకున్నాను. బాగా కలిపిన తర్వాత కొంచెం సేపు అలాగే స్టవ్ మీద ఉంచేసాను అనమాట, వేడికి మంచిగా దగ్గరికి అవుతుందని. కొంచెం దగ్గరికి అయిన తర్వాత నేనేమో కప్పుల్లోకి వేసేసాను. వేడి వేడిగా కప్పుల్లో వేసేసి దానిలోకి కొంచెం మిక్సర్ కూడా వేసాను. మా చిన్న అమ్మాయికి మిక్సర్ ఇష్టం, పెద్ద అమ్మాయికి మిక్సర్ వద్దని చెప్పింది. అందుకని ఒకరికి మిక్సర్ వేసి ఒకరికి మిక్సర్ వేయలేదు. వాళ్ళ కోసం ఇలా రెడీ చేసి పెడితే స్వీ ఇష్టంగా చాలా ఇష్టంగా తిన్నారనమాట వాళ్ళు. అమ్మ నువ్వు ఎప్పుడు స్వీట్ కార్న్ తెచ్చినా ఇలాగే చేసి పెట్టు, ఎందుకంటే మాకు ఊరికే ఉడకపెట్టి ఇచ్చేస్తున్నావు, అలా వద్దు ఇలా చేసి పెట్టు, చాలా టేస్టీగా ఉందని అన్నారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకు thank you కూడా చెప్పారు ఇద్దరుని. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి అందరికీ.